ఏ బ్రీడ్ అయినా ఏ డాగ్ అయినా sir, morning half an hour, evening half an hour అనేది minimum time sir. Proper time to time feeding, దానికి ప్లేయింగ్ టైం అనేది ఇస్తే మనం దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసినట్టే. కేజింగ్ అనేది చేయకూడదు సార్ డాగ్స్ని ఎప్పుడు. దాని ఫ్రీడమ్ని మనం ఎప్పుడు కూడా రిస్ట్రిక్ట్ చేయకూడదు. దానివల్ల ఏం జరుగుతుందంటే డాగ్ మెంటాలిటీ మారిపోతుంది. స్ట్రేంజర్స్ని రానివ్వకపోవటం, హ్యూ సోషలైజేషన్ అవ్వకపోవటం, ఆ కంప్లైంట్స్ అన్నీ కేజింగ్లో ఉండే డాగ్స్తోనే ఉంటుంది. ఎప్పుడైనా మనం సోషలైజేషన్ చేసి క్రౌడెడ్ ఏరియాస్లో డాగ్స్ని తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ బిహేవియర్ మారకుండా ఫ్రెండ్లీగా సోషలైజ్ అవుతాయి Dogs. యాక్చువల్గా మేము అందరం ఏంటంటే సార్, బేసికల్గా చిన్నప్పటి నుంచి డాగ్ లవర్స్. మేము ఇందులో ఏమి సంపాదించేది ఉండదు. అదేంటంటే ఆ ప్యాషన్తో చేసేదే తప్పితే దీని నుంచి మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమి ఉండవు. ఒక మంచి బ్రీడ్, బా మంచి కుక్కని మంచిగా చూపించడం అనే మోటోతోనే ఉంటాం హ్యాండ్లర్స్గా మేమందరం. ఎప్పుడు కూడా దీని నుంచి ఏదో సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా పెట్టుకుని అయితే చెయ్యం. ఇదంతా అవుట్ ఆఫ్ లవ్ అంతే, Dogs మీద ఉన్న ప్రేమతో చేసేది.